అసలు జగన్ గారిని కలవనీయడం కానీ జగన్ గారు అంటే భయం ఎందుకనండి కూటమి ప్రభుత్వానికి?
మొగోడు జగన్ అనేవాడు మొగోడు, అది నిజంగా రాజకీయం చేస్తాడు.
ఆ, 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 ఓకే.
అది జైలర్ సినిమా చూసావుగా, జగన్ అనేవాడు జైలర్ లాంటాడు.
ఆ, ఆ, ఓకే.
అది
ఇప్పుడు చూస్తాం మరి రాబోయే రోజుల్లో జగన్ గారిని కూడా అరెస్ట్ చేస్తామన్నారండి.
అరెస్ట్ చేయమను, ఆయనకు కొత్త ఏంటి?
ఆ, ఆ, ఉమ్, ఆ, గజ గజ ఆ, ఆ.
సోనియా గాంధీనే పోపిచ్చేశాడు. వీళ్ళంతా చెప్పు.
నేను అంత ఉందా జగన్ దగ్గర? అంత ఉందా జగన్ దగ్గర?
జగన్ బలం ఏంటంటే, జగన్ అన్న బలం ఏంటంటే పేద ప్రజలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా?
ఆ, అవును.
ఆయన నమ్ముకున్న జనాలకి ఆయన ఎప్పుడు మాట తిప్పడు, మడం తిప్పడు, అర్థమైందా?
ఓకే.
మొన్న ఏదో ముగ్గురు అక్కడ గుడి దగ్గర శ్రీకాకుళం జిల్లానే అక్కడ పదమూడు మంది చనిపోతే దాన్ని డైవర్ట్ చేస్తాకి వీళ్ళు పోలీసు వాళ్ళు పెట్టమని అడిగారంట వాళ్ళు.
అవును. ఆ,
పాపం ముసలాయన చెప్పాడు ఒక దాంట్లో, వీళ్ళు దాన్ని డైవర్ట్ చేస్తాకి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు పాపం.
ఆ, అవును. ఆ, ఆ.
అది.